అతడి పేరు తీరువీధుల శ్రీనివాసరావు. సబ్సిడీ బియ్యాన్ని మెక్కడంలో పంది కుక్కలకు ముత్తాత లాంటివాడు. నోరు చిన్నదే, కడుపు రెండు జిల్లాలంతా, ఆశ అనంతం, దోపిడీ ఆకాశమంతా. కనుచూపు మేర వరకు ప్రతి రైసు లారీ తనదే. గుంటూరు, పల్నాడు జిల్లాల్లో రైస్ మాఫియాను శాసిస్తున్న తీరువీధుల శ్రీనివాసరావు రోజుకు 200 టన్నుల సబ్సిడీ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న ఆంబోతు. కూటమి ప్రభుత్వం పేదవాళ్లకు అందించే సబ్సిడీ బియ్యాన్ని అదే కూటమి నేతల సాయంతో దారి మళ్లిస్తున్న గజదొంగ. సబ్సిడీ బియ్యాన్ని అక్రమ రవాణా చేస్తున్నారు అని కాకినాడలో కేసులు పెట్టారు. అలాంటిది ముఖ్యమంత్రి నివాసం పరిసర జిల్లాల్లో కోట్ల రూపాయలు విలువ చేసి బ్లాక్ మార్కెట్ను అరికట్టలేకపోతున్నారు. గుంటూరు, పల్నాడు జిల్లాల్లో రైస్ మాఫియా గురించి అదే జిల్లాలోని పౌర సరఫరా మంత్రి నాదెళ్లకు తెలిసిన దున్నపోతు మీద వాన కురిసినట్టే. సేల్స్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి విజిలెన్స్ ఆఫీసర్ దాకా, సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే దాకా ప్రతి ఒక్కరికి తిరువీధుల అత్యంత ఆప్తుడు. ఉద్యోగస్తులకు శాలరీలైనా లేట్ అవుతాయేమో కానీ తిరువీధుల మామూళ్లు మాత్రం ఇన్ టైంలో అందుతాయి. సత్తెనపల్లి ఎమ్మెల్యేకి 20 లక్షలు, పెదకూరపాడు ఎమ్మెల్యేకి 15 లక్షలు, గురజాల ఎమ్మెల్యేకి 10 లక్షల చొప్పున నెలకు అరకోటి పైనే ప్రసాదాల పంపిణీ జరుగుతోంది. నేతలకు నకరికల్లు రైస్ మిల్ యజమాని మధ్యవర్తిగా టీడీపీ నేత వెంగళరావు వ్యవహారం చక్కబెడుతున్నారు. వీళ్ల మాట వినలేదని ముక్కంటి అనే వ్యక్తి రైస్ మిల్ను మూయించారు. పిడుగురాళ్లలో కూడా తిరువీధుల రైస్ రాకెట్ దందా షురూ చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే తీరువీధుల శ్రీనివాసరావు ఊసరవెల్లి నుంచి రాక్షస బల్లి స్థాయికి ఎదుగుతున్నాడు. రైస్ అక్రమ రవాణాలో అవినీతిలో తిమింగలాన్ని మించిపోయాడు. పేదల కోసం సబ్సిడీ బియ్యాన్ని ఇస్తున్న ప్రభుత్వమే అదే బియ్యం అక్రమ రవాణా పట్టించుకోకపోవడం అతి దారుణం. సబ్సిడీ బియ్యం ఇచ్చేది మీరే, దోపిడీకి కొమ్ము కాసేది మీరే. అందుకే నకరికల్లు రైస్ మిల్ యజమాని ఇష్టారాజ్యంగా చెలరేగిపోతున్నాడు. ఎమ్మెల్యేలను చేతిలో పెట్టుకుని రైస్ మాఫియాను శాసిస్తున్నాడు. శ్రీనివాసరావును టచ్ చేయాలి అంటే కూటమి నేతలను దాటి వెళ్ళాలి. అది జరిగే పని కాదు. సో తిరువీధుల పేరుతో ప్రభుత్వానికే పంగనామాలు పెడుతున్న శ్రీనివాసరావు ఆట కట్టించే దమ్ము ముఖ్యమంత్రికి కూడా లేదా అని పబ్లిక్ టాక్.